Welcome to Adam News. ఈ రోజు ముఖ్యాంశాలు.
మిత్రులు రమణారెడ్డి గారి కూతురు గారు శ్రీజ గారు ఈరోజు SHIRA DIAMONDS షోరూం ప్రారంభించడం ఆ, మా అందరికీ అందులో నిజంగా ఒక మంచి చక్కటి వాతావరణంలో ఇటువంటి షోరూం ఏర్పాటు చేయడం మనం అందరం అభినందించాల్సిన సందర్భం. ఎందుకంటే విజయవాడ మహానగరంగా ఏర్పడుతున్న సందర్భంలో ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలకి ఆ, వర్తమాన ఆలోచనతోటి రూపొందించిన డిజైన్స్ కానివ్వండి, ప్రత్యేకంగా ఈ వెడ్డింగ్ సీజన్ వస్తున్నప్పుడు ఇతర రాష్ట్రాలకి, ఇతర పట్టణాలకి వెళ్లకుండా మన ప్రాంతంలోనే మనం అటువంటి చక్కటి ఈకో సిస్టమ్, అంటే షోరూమ్స్ ద్వారా ప్రతి ఒక్కరు కూడా నగలు కొనుక్కుంటారు. కాకపోతే కొత్త ఆలోచనతోటి, కొత్త డిజైన్స్ చేయడంతో యంగ్ జనరేషన్కి ఉపయోగపడే విధంగా ఈ జ్యువెలరీ షాప్స్ అన్ని కూడా మారుతూ ఉన్నాయి. సో ప్రత్యేకంగా వారిని అభినందిస్తున్నాను. ఆ, విజయవాడలో వచ్చి ఈ విధంగా షోరూమ్ పెట్టడం, రాబోయే రోజుల్లో కూడా తప్పకుండా విజయవాడని ఒక మహానగరంగా, అమరావతికి దగ్గరగా మనం చేయాల్సిన అనేక కార్యక్రమాల్లో మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ని బిల్డప్ చేస్తూ ట్రేడ్ కూడా ఎక్కువ పెరిగే విధంగా మనం ఆ, ప్రోత్సహించాలి. సో మనస్ఫూర్తిగా SHIRA DIAMONDS ఇంకా విజయం సాధించాలని, చక్కటి సేల్స్ వాళ్ళు పొందాలని, కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉండాలని ఈ సందర్భంగా నేను వాళ్ళని అభినందిస్తున్నాను.
SHIRA DIAMONDS ఈ రోజున మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి చేతి మీదుగా ప్రారంభోత్సవం చేసుకోవటం, మరి ముఖ్యంగా విజయవాడ నగరానికి ఇవాళ ఇంకొక కొత్త శోభని చేకూర్చిందని చెప్పి చెప్పొచ్చు. మరి ఈ రోజున స్టాండర్డ్ గవర్నమెంట్, మనకి మంచి ప్రభుత్వం వచ్చింది. ప్రజలందరూ చాలా ఆనందంగా ఉన్నారు. ఆ, అందరి పంటలు కూడా బాగా పండినాయి లాస్ట్ ఇయర్. ఈ సంవత్సరం కూడా వర్షాలు బాగా పడినాయి కాబట్టి ప్రజలందరూ కూడా ఉత్సాహంతో మరి ప్రతి ఒక్కరూ కూడా కనీసం ఒక తమ జీవితంలో మరి షీరా తాను మూడో షోరూమ్ని ఏర్పాటు చేశారు. మరిన్ని షోరూములుగా ఇది అభివృద్ధి చెందాలి. ప్రతి మన వినియోగదారుడికి, విజయవాడ చుట్టుపక్కల అందరికీ కూడా ఉపయోగపడుతుందని చెప్పి.
Special thanks to my uncle uh, Manohar Garu and my aunt uh, and uh, SHIRA DIAMONDS. This is our third store in Vijayawada, and being uh, we are uh, expanding into couple of stores for the next few years. And ఇక్కడ better quality with better diamond and better budget తో దొరుకుతుంది. అండ్ విజయవాడ వాళ్ళందరికీ ఇది ఒక న్యూ ట్రీట్. అండ్ ఇక్కడ ప్రతి ఆభరణం కూడా ఒక ఎక్స్క్లూజివ్ ఆభరణంగా తయారు చేయబడి ఉంటది. ఇక్కడ మేకింగ్ ఛార్జెస్ కానీ వేస్టేజెస్ కానీ compare to all other stores ఇక్కడ చాలా క్వైట్ రీజనబుల్. అండ్ ప్రతి కామన్ పీపుల్ కూడా ఇక్కడ వచ్చి కొనే అవకాశం ఇక్కడ దొరుకుతుంది.
లాంచింగ్ ఆఫర్ ఏమైనా ఉన్నాయా మేడం?
యా, లాంచింగ్ ఆఫర్స్ ఉన్నాయండి. Flat fifty percent on polki and wastage and flat twenty five percent on diamond rates. Gold మీద కూడా విఏ వేస్టేజ్ ఉంటుందండి for the first one.
exchange ఏమైనా ఉంటుందా madam?
Yeah, full exchange, hundred percent buyback on diamond అండి. Thank you.
Dallas is from Vijayawada.
Vijayawada.
ఇచ్చారు ఇచ్చారు బాబు.